అందరికీ హాయ్. AP లో ఉచిత కరెంటుకు సంబంధించి ఇప్పుడే ఒక కీలక సమాచారం అయితే వచ్చింది. AP లో ఉచిత కరెంటుకు సంబంధించి కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగిందన్నమాట. ఈయన ఏం చెప్తున్నారంటే, ఉచిత విద్యుత్పై దుష్టప్రచారం నమ్మొద్దని చెప్తున్నారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. 200 యూనిట్ల వరకు ఎస్సీ ఎస్టీలకు విద్యుత్ ఇస్తున్నట్లు చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలని కోరారు. 15,17,298 ఎస్సీ కుటుంబాలకు, అలాగే 4,75,557 ఎస్టీ కుటుంబాలకు ఈ కూటమి ప్రభుత్వం ఉచిత విద్యుత్ అందిస్తుందని తెలిపారు. నెక్స్ట్ మిగిలినది బీసీలు అన్నమాట. ఈ బీసీలకు కూడా ఉచిత కరెంటు అందిస్తే చాలామందికి అనేది ఉపయోగపడుతుంది. ఆల్రెడీ తెలంగాణలో ఇస్తున్నారు, మన AP లో ఇస్తే చాలా బాగా యూజ్ అవుతుంది అందరికీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం అనేది మరికొంతమందికి అనేది రీచ్ అవుతుంది. సో ఇటువంటి మోర్ అప్డేట్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్. జై హింద్.